గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం వాయువ్యంలో ఈ ఎక్కువగా సెప్టిక్ గుంతలు తప్పుగా అర్థం చేసుకొని పెడుతున్నారు. దానివల్ల అనేక సమస్యలు, కష్టాలు, నష్టాలు, అప్పులు ఇవన్నీ కూడా వాయువ్యం గుంత వలన వస్తాయి. అదేవిధంగా ఉత్తర భాగం నుండి పూర్తి వాయువ్య భాగంకి మధ్యలో ఉత్తర వాయువ్య భాగం అయినను దానికి పడమర నుండి తూర్పుకు ఎంత కొలుతుందో, ఒకవేళ ఉత్తర భాగంలో పెట్టుకున్నట్లయితే సెప్టిక్ ట్యాంక్ ఉత్తర భాగంలో పెట్టినట్లయితే ఈ పడమర భాగం నుండి తూర్పు భాగం వరకు ఎంతైతే కొలత ఉందో ఆ కొలతను నిర్ణయించుకొని అక్కడ సెప్టిక్ గుంత తీయడం వలన మీకు ధన సంపదలు సమకూరుతాయి. అది ఆర్థిక అంశం అన్నమాట. ఫైనాన్షియల్లీ గెయిన్స్ రావాలి అంటే ఉత్తర భాగంలో సంపు లేదంటే బోరు, లేకుంటే మామూలుగా ఇప్పుడంటే బావులు లేవు, సపోజ్ ఒకవేళ ఉన్నట్లయితే అవి అలాగే ఉంచాలి. కొంతమంది ఉత్తరంలో బావి ఉండొద్దని చెప్పేసి దానిని పూర్తి చేస్తున్నారు. అలా చేయకూడదు. ఉత్తరంలో స్త్రీ ఆరోగ్యము, పిల్లలు అధికంగా వాళ్ళకి ఉన్నతి కలగడము, తర్వాత ఈ యజమానికి వ్యాపారంలో అనేక లాభాలు ధనరూపేణ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తూర్పు ఎప్పుడు కూడా కీర్తి ప్రతిష్టకి అది మనకు అందిస్తుంది. తర్వాత ఉత్తర భాగంలో ఉండే పల్లపు అంశాలు అంటే ఇవి బోరింగు, బావి లేదంటే సంపు, సెప్టిక్, ఇవన్నీ కూడా మనం ఒకవేళ ఉత్తర భాగంలో ఉన్నట్లయితే అవి ఆర్థికంగా చాలా మంచి మీకు గెయిన్స్ ఇస్తాయి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే వాయువ్య భాగంలో ఒకవేళ గుంత ఉన్నట్లయితే అది వివాహ మ్యారేజ్ అంటే లేట్ మ్యారేజ్ ఎవరైతే అవుతుంటారో వారికి ఈ యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇంట్లో పెళ్ళైన వాళ్ళు ఉన్నట్లయితే, పెళ్ళి అయ్యేవారు ఉన్నట్లయితే వాళ్ళ యొక్క మీద ఇంపాక్ట్, ఈ ఇంపాక్ట్ అన్ని అర్హతలున్నా, అందమున్నా, చదువున్నా, మంచి ఉద్యోగం ఉన్నా కూడా, మంచి వంశం, ఇంకా ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ కదా ఒక మ్యారేజ్ కావాలంటే. సో అవన్నీ ఉన్నా కూడా మీకు మ్యారేజ్ లేట్ అవుతుంది అంటే జస్ట్ because of వాయువ్యం మూతపడము, వాయువ్యంలో గుంత ఉండడం. సో కాబట్టి ఇక్కడ ఇది ఇల్లు ఒకవేళ కనుక ఇక్కడ బాత్రూమ్ ఉన్నట్లయితే ఈ బాత్రూము కాంపౌండ్ గోడకు అంటకుండా ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారు, కొంతమంది ఈ మేస్త్రీలు కానివ్వండి, తెలియని వారు లేదా చెప్పేవారు ఏంటంటే అంటకుండా అంటే కేవలం 1 లేదా 2 అంగుళాలు అంటకుండా గ్యాప్ ఇస్తున్నారు. అది గ్యాప్ కాదు, అది దానికి మీనింగ్ ఓపెన్ టు స్కై. ఎప్పుడైతే మీరు 1 inches are 2 inches ఇచ్చినప్పుడు అందులో ఏదైనా వస్తువు పడ్డా మీకు తీయడం వీలు కాదు. ఇంకొకటి ప్లాస్టింగ్ కూడా కాదు, ఏదో ఒక గోడకి ప్లాస్టింగ్ కాదు.
లేదా రెండు గోడలు కూడా ప్లాస్టింగ్ లేకుండా అందులో చెత్త పడి ఉంటుంది, చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంటుంది. సో కాబట్టి ఉత్తర కాంపౌండ్ మీద ఎప్పుడైతే ఒక ఉపగృహం, అంటే మెయిన్లీ మనకు ఉపగృహాలు ఉత్తర భాగంలో అవుటర్ టాయిలెట్స్ ఉంటాయి. ఈ అవుటర్ టాయిలెట్ గురించి ఆలోచించకుండా అది ఎక్కడ మనం ప్లానింగ్ చేసినప్పుడు ఎక్కడ ఇయ్యాలనో, లేదంటే మనకు సరిపడా గదులు వచ్చిన తర్వాత ఈ అవుటర్ బాత్రూమ్ గురించి ఆలోచించకుండా, లేదంటే సింపుల్గా మెట్ల కింద పెట్టేయచ్చు, లేదంటే ఇక్కడ తూర్పు భాగంలో ఆగ్నేయ భాగంలో కూడా అంటుకొని పెట్టవచ్చు, అది తర్వాత చూసుకుందాంలే అన్న భావంతో ఇల్లు కడుతున్నారు, ప్లాన్ తీసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లాన్ ఇచ్చే వారికి ఈ విషయాల మీద నాలెడ్జ్ ఉండటం లేదు. ఒక బాత్రూమ్, ఒక ఇల్లు అయిన తర్వాత అవుటర్ బాత్రూమ్ తప్పు ఉంది. ఇప్పుడు సపోజ్ ఇది ఉత్తర భాగంలో కాంపౌండ్ మీద ఈ బాత్రూమ్ కట్టారు, ఇప్పుడు దీన్ని తొలగించాలి. అంటే ఇక్కడ గ్యాప్ ఇవ్వడానికి వీల్లేదు. ఇక్కడ కేవలం మనకు 1.5 లేదా 2 అడుగులు ఉందనుకోండి, బాత్రూమ్ తర్వాత 2 ఉంది. ఈ బాత్రూమ్ తర్వాత కూడా మళ్ళీ కనీసం 2 ఉండాలి, 1.5 అన్న ఉండాలి. మనిషి పోవాలి రావాలి అంటే మినిమం 1.5 ఉండాలి. 1.5 ఇక్కడ 2 పోయిన తర్వాత ఈ బాత్రూమ్ సపోజ్ ఇప్పుడు 4 ఉంటుంది అడ్డంలో, దక్షిణము ఉత్తరం 4 ఉంటుంది. 4 నుంచి 1.5 పోతే మిగిలేది 2.5, అందులో మనిషి పోలేడు. ఇందులో ఎలాంటి అది సో కాబట్టి ఇది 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 సరిపోదు. సో ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఇల్లు బాగుపడాలి అంటే ఈ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ప్రాబ్లం పోవాలంటే ఈ బాత్రూమ్ అంతా కూడా తొలగించాలి. ఈ బాత్రూమ్ తొలగిస్తే ఇప్పుడు అవుటర్ బాత్రూమ్ ఉండదు. ఇది ఎంత కష్టం. ఇదే అనమాట ప్లానింగ్లో చేసే మిస్టేక్స్. కొన్ని సరిపోతాయి, కొన్ని సరిపోవు. అది ఇప్పుడు అవుటర్ బాత్రూమ్ లేకుండా ఇంటిని మనం ఊహించగలమా? సో కాబట్టి అవుటర్ బాత్రూమ్ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇప్పుడు మనం ఎక్కడ కూడా ఎక్కడ కట్ చేయడానికి రాదు, ఏది కట్ చేసినా కూడా రూమ్ చిన్నగా అయిపోతుంది, అది మనకు అక్కడ వీలు కాదు. కాబట్టి ఒక ప్లానుని మీరు అడుగుతున్నప్పుడు ఇవన్నీ విషయాలు కూడా చెప్పాలి. తర్వాత వాస్తుతో దానిని ఆ యొక్క ప్లానింగ్ని చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ కనుక మీకు ఒకవేళ అవకాశం ఉన్నట్లయితే మీకు ఇక్కడ ఉత్తర కాంపౌండ్ గోడకి ప్లస్ ఇంటికి చాలా స్థలం ఉన్నట్లయితే ఇంటి నుంచి 2 అడుగులు తీసుకొని ఈ బాత్రూమ్ అయిన తర్వాత మరొక 2 అడుగులు తీసుకున్నట్లయితే ఇది శుభప్రదమైన ఫలితాలని మీకు అందిస్తుంది. ఈ ఉపగ్రహము వాయువ్య వ్యవహార విజయం, మీరు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుంది, మీ మాట వింటారు, మీరు 10 మందికి ఒక ఐకానిక్గా ఉంటారు. సో కాబట్టి ఇట్లాంటి వాస్తు కేవలం డిఫెక్ట్స్ ఇట్లా ఉంటే ఇది చెడు జరుగుతుంది అని చెప్తున్నాం. ఒకవేళ మంచిగా కడితే కూడా, తప్పు లేకుండా నిర్మాణం చేస్తే కూడా ఆ మంచి అనేది మనకు అనేక రకాలుగా మీరు చేస్తున్న ప్రయత్నము, మీ యొక్క ఆ అంశాల వల్ల అంటే మీకున్న స్తోమత బట్టి మీకు మంచి జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఒకవేళ గనక చాలామంది ఏం చేస్తారంటే బాత్రూమ్ కిందనే సెప్టిక్ పెడుతున్నారు. అది సైంటిఫిక్గా కూడా అందులో సెప్టిక్లో ఏర్పడే బ్యాక్టీరియా కానివ్వండి, మరే ఇతర వైరస్ కానివ్వండి, ఇవన్నీ కూడా డైరెక్ట్గా మనకు ఈ బాత్రూంలో టాయిలెట్లో వచ్చి ఉండేందుకు ఆస్కారం ఉంది. అవి కంటికి కూడా కనిపించవు, అవి మనకు అనారోగ్యాన్ని కలగజేస్తాయి. సో కాబట్టి బాత్రూమ్ నుండి బయటకి ఎప్పుడు కూడా బాత్రూమ్ కింద సెప్టిక్ గుంత ఉండొద్దు. బయట మనము ఈ పడమర తూర్పుకు సంబంధించిన ఏదైతే పొడుగు ఉందో ఆ పొడుగులో చూసుకొని ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పెట్టినట్లయితే యజమానికి తర్వాత పిల్లలకు మంచి సక్సెస్ అనేది కలుగుతుంది ఇది వల్ల. అలాగే ఒక్కవేళ ఇంటికి అంటుకొని ఉన్నట్లయితే చాలామంది ఒక్కొక్క దగ్గర ఏం చేస్తారంటే ఇక్కడ మెట్ల కింద బాత్రూమ్ ఇస్తుంటారు. మెట్ల కింద బాత్రూమ్ అనేది ఉత్తర వాయువ్యం పెరుగుతుంది. అంటే అప్పుడు ఏమవుతుంది, ఉత్తర వాయువ్యం ఎప్పుడు కూడా ఉత్తర వాయువ్యం పెరగడం వల్ల ఇతరుల చేత మనకు అవమానం కలగడం కానీ, లేదంటే మనము గొడవలలో ఇరుక్కోవడం కానీ, అనవసరంగా ఇరుక్కోవడం కానీ, లేదంటే మన మీద అభాండాలు వేయడం కానీ, లేదా మనం దారిన పోయే వాళ్ళు కూడా మన మీద ఏదో ఒక లీగల్ కేసు వేయడం కానీ ఈ మెట్ల కింద బాత్రూమ్ వల్ల జరుగుతుంది. ఈ మెట్ల కింద బాత్రూమ్ని తొలగించినట్లయితే మీకు ఆ సమస్య నుంచి బయటపడతారు. కానీ ఈ మెట్ల కింద బాత్రూమ్ తీసిన తర్వాత మరొక బాత్రూమ్ మీకు అవసరం ఉంటుంది. అప్పుడు ఈ మెట్లకు కూడా 2 అడుగుల గ్యాప్ చేత మరొక బాత్రూమ్, కొత్త బాత్రూమ్ కట్టాలి. ఆ బాత్రూమ్ కూడా మళ్ళా కాంపౌండ్ వాళ్ళకు 2 అడుగుల గ్యాప్ ఉంటేనే ఇది సక్సెస్ రేటుని రెట్టింపు చేస్తుంది. మీకు మామూలుగా మిగతా అంశాల నుంచి వచ్చే సక్సెస్కి ఈ మంచి అంశము మెట్ల కింద ఉన్న బాత్రూమ్ తొలగించడము. ఆ తొలగించడానికి మళ్ళా 4-5 కారణాలు చూసుకోవాలి. అంటే ఈ వాయువ్య పిల్లర్ నుంచి క్యాంటిలివర్ బీమ్ తీసుకునరా ఈ మెట్లు వేయడానికి, ఈ ల్యాండింగ్ కోసము, లేదంటే ఇక్కడ ఒక పిల్లర్ ఈ మెట్ల తర్వాత చివర పిల్లర్ వేశారా, ఇవన్నీ గమనించుకొని చేయాలి. ఇవన్నీ కూడా మరొక వీడియోలో, ఎందుకంటే ఈ లెంత్ వీడియోస్ అనేవి లెంత్ కావడం వల్ల కొద్దిగా చూడడానికి కొద్దిగా ఇబ్బందిగా అంటున్నారు, షార్ట్ వీడియోస్ చేయమంటున్నారు. సో కాబట్టి ఇక్కడ ఈ మెట్ల కింద ఉన్న బాత్రూమ్ తీయాలంటే దానికి ఒక 6 పాయింట్లు ఉన్నాయి. ఆ 6 పాయింట్లను చెక్ చేయాలి. అప్పుడు ఒకవేళ మీకు తీసేందుకు మీ బాత్రూమ్ తీసిన మెట్లు పడిపోవు అన్నప్పుడు మాత్రమే ఇవి తీసేయాలి. ఒకవేళ పడిపోతాయి ఉండవు అన్నప్పుడు ఏ ఏ టెక్నికల్ అంశాలు కూడా చూసుకోవాలో మనము నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. అంతవరకు నమస్తే.